Andhra Pradesh C M Chandrababu Naidu ప్రారంభించిన ఉచిత బస్సు సర్వీసు ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోల్స్ కు గురవుతోంది. ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో ప్రారంభించిన ఈ పథకాన్ని పీఆర్ స్టంట్స్ కోసం వాడుకోవడం టీడీపీకి ఇప్పుడు ఆటగా మారింది. బస్సు ప్రారంభోత్సవ కార్యక్రమంలో సీఎం బాబు స్వయంగా ఒక మహిళను ప్రశ్నించారు. ఈ ఫ్రీ బస్సు వల్ల మీకు ఏం ఉపయోగం అని అడగ్గా ఆ మహిళ ఇచ్చిన సమాధానం మాత్రం ట్రోల్స్ కు బలమైన ఆయుధమైంది. ఆవిడ ఏం చెప్పారంటే, బస్సు టికెట్ డబ్బులు మిగులుతాయి, ఆ డబ్బుతో మేము చీటీలకు కట్టుకుంటున్నాం అని. ఈ సమాధానం విన్న వెంటనే అక్కడ ఉన్నవారే కాదు, వీడియో చూసిన నెటిజన్లు కూడా ఆశ్చర్యపోయారు. సాధారణంగా బస్సు టికెట్ ఛార్జీలు కొన్ని రూపాయలే ఉంటాయి. ఆ డబ్బు మిగిలితే దాన్ని చిట్టీలు కట్టుకోవడం అసాధ్యమని అందరూ కామెంట్లు చేస్తున్నారు. దీంతో బాబు అడిగిన ప్రశ్న, ఆవిడిచ్చిన సమాధానం రెండూ కలిసి పెద్ద ఎత్తున వైరల్ అయ్యాయి. ప్రస్తుతం సోషల్ మీడియాలో టికెట్ డబ్బులతో చీటీలకు కడతామంటారా, ప్రచారం కోసం ఇలా ఓవర్ యాక్షన్లు చేస్తారా అంటూ మీమ్స్, ట్రోల్స్ ముదురుతున్నాయి. బాబుగారు తగ్గించుకుంటే మంచిదని ఇలా ప్రజల ముందర అసంబద్ధ సమాధానాలు తెచ్చిపెట్టుకోవడం పార్టీకి కూడా ప్రతికూలంగా మారుతుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. మొత్తానికి మేలు చేయాలనుకున్న పథకం పీఆర్ స్టంట్స్ వల్లే సోషల్ మీడియాలో వ్యంగ్యానికి గురవుతోంది.
యాక్షన్ చెప్పండి. యాక్షన్.
ఎంత నీకు ఆదాయం వస్తుందమ్మా కుటుంబానికి? ఆయన మీరు కలిసి చేపలు పట్టుకొస్తే?
ఐదు వందలు వస్తుంది సార్. ఐదు వందలలో మళ్ళీ ఛార్జీలు కూడా తీయాల్సి వస్తుంది. ఈ ఉచిత బస్సు వచ్చిన తర్వాత మాకు కొంచెం రిలీఫ్గా ఉంది.
ఉమ్.
ఈ డబ్బులన్నీ మేము చీటీ కూడా కట్టుకున్నాం సార్.
కొంచెం కూడా తేడా అనిపించడం లేదా?
నాకేం తేడా కనపట్లేదు.
ఈ ఉచిత బస్సు వచ్చిన తర్వాత మాకు కొంచెం రిలీఫ్గా ఉంది.
ఉమ్.
ఈ డబ్బులన్నీ మేము చీటీ కూడా కట్టుకున్నాం సార్.
అసలు పథకం ప్రారంభం కాకుండానే డబ్బులు ఆదా అవుతున్నాయని, చిట్టీలు కడుతున్నామని మహిళ చెప్పడం నవ్వులు పూయిస్తోంది.